కథ. అనగనగా ఒక అందమైన ఆశ్రమంలో దేవదత్తుడు అనే గురువు ఉండేవాడు. ఆ గురువుగారి దగ్గర చాలామంది శిష్యులు ఉండేవారు. దేవదత్తుడి దగ్గర విద్యలు నేర్చుకుంటే జీవితం చాలా బావుంటుంది అని చుట్టుపక్కల ఉండే గ్రామ వాళ్ళు నమ్ముతూ ఉండేవారు. ఒకరోజు దేవదత్తుడు ధ్యానంలో ఉండగా విజయభూపతి మహారాజు దగ్గర మంత్రి పని చేసే అమరేంద్రవర్మ వచ్చాడు. దేవదత్తుడు ధ్యానంలో ఉన్నంత వరకు అమరేంద్రవర్మ ఓపిగ్గా ఎదురుచూశాడు. అమరేంద్రవర్మ వేచి ఉండే సమయంలో దేవదత్తుడి శిష్యులు అమరేంద్రవర్మకి అతిథి మర్యాదలు చేశారు. ఆ మర్యాదలన్నీ చూశాక అమరేంద్రవర్మకి చాలా ఆనందం కలిగింది.
ఇక్కడుండే శిష్యులు చాలా మంచివారులా ఉన్నారు. దేవదత్తుడు గారు ఆయన శిష్యుల్ని ఎంతో చక్కగా తీర్చిదిద్దారు
అంటూ తన మనసులో చాలా గొప్పగా అనుకున్నాడు. ఇంతలో దేవదత్తుడు ధ్యానం నుంచి బయటికొచ్చి అమరేంద్రవర్మ దగ్గరకొచ్చాడు.
నమస్కారం మంత్రిగారు, మిమ్మల్ని ఎదురు చూసేలా చేసినందుకు క్షమించండి. అయ్యో పెద్దవారు, మిమ్మల్ని ధ్యానం నుంచి బయటికి రప్పించడం సబబు కాదని నేనే కూర్చున్నాను. అయినా మీ శిష్యులు చూపించిన గౌరవ మర్యాదలు నన్ను చాలా తృప్తిపరిచాయి
అంటూ శిష్యుల్ని పొగిడాడు. శిష్యుల్ని పొగడడంతో దేవదత్తుడికి సహజంగా గురువుగారికి వచ్చే గర్వం, సంతోషం కలిగాయి. దాన్ని పైకి కనిపించకుండా నవ్వుతూ,
చెప్పండి, ఏంటి నన్ను వెతుకుతూ ఇలా వచ్చారు? గురూజీ, రాజుగారు సలహాదారుడు కోసం వెతుకుతున్నాడు. మీ శిష్యులైతే రాజుగారికి మంచి సలహాలిచ్చి రాజ్యాన్ని చక్కగా నడిపిస్తారని మా అందరి నమ్మకం
అంటూ తను వచ్చిన విషయాన్ని సూటిగా చెప్పేశాడు.
మీరు నాపై ఉంచిన నమ్మకానికి ధన్యవాదాలు. మీకు ఎవరు కావాలో ఎంచుకుని నిరభ్యంతరంగా తీసుకెళ్ళండి. గురువుగారు, మీ శిష్యుల నుంచి ఒకరిని ఎంచుకోవడం కత్తిమీద సాములాంటిది. రాజుకి సలహాదారుడిగా ఉండడానికి కావలసిన అర్హతలు ఉన్న వ్యక్తిని మీరే ఎంపిక చేసి ఇవ్వండి
అంటూ వినయంగా చెప్పి వెళ్ళిపోయాడు. అమరేంద్రవర్మ వెళ్ళాక దేవదత్తుడు బాగా ఆలోచించాడు.
రాజుకి సలహాలు ఇవ్వాలంటే మంచి తెలివి ఉండాలి, సమయస్ఫూర్తి ఉండాలి. అలాంటి వారిని ఎంపిక చేయాలి
అని ఒంటరిగా కూర్చుని బాగా ఆలోచించాడు. కొద్దిసేపటి తర్వాత ఆయనకి ఒక ఉపాయం తట్టింది. సాయంత్రం పూట శిష్యులందర్నీ పిలిచి ఒక చెట్టు దగ్గర కూర్చోబెట్టాడు. చల్లగాలి వీస్తూ శిష్యులందరూ కూర్చుని ఉంటే దేవదత్తుడు ఒక అరుగు మీద కూర్చుని ఉన్నారు.
గురువుగారు మమ్మల్ని ఎందుకు పిలిచారు?
ఏమైనా చెప్పాలా? మన ఆశ్రమానికి ఎవరైనా వస్తున్నారా? అతిథి మర్యాదలు చేయాలా?
అంటూ రకరకాల ప్రశ్నలు అడిగారు. దేవదత్తుడు అందరి మాటలు విని,
శిష్యుల్లారా, మీ అందరికీ నేను ఒక పరీక్ష పెడదామనుకుంటున్నాను. మీరందరూ సిద్ధంగా ఉన్నారా?
అని అడగడంతో శిష్యులందరూ సిద్ధమే గురువుగారు అంటూ ఏకకంఠంతో అరిచారు.
సరే, మీ అందరూ నాకు కథలు చెప్పాలి.
అనగానే కథలా? కథలు చెప్పడమేంటి అంటూ శిష్యులందరూ అయోమయంగా ఉన్నారు.
నేను ఆపు అనేంత వరకు మీ అందరూ నాకు కథలు చెప్పాలి. ఎవరైతే చెప్పారో వాళ్ళు గెలిచినట్టు.
అని చెప్పాడు. శిష్యులందరూ ఉత్సాహపడ్డారు. అందరూ కథలు చెప్పడం మొదలుపెట్టారు. ఒక్కొక్కరు చెప్తూ ఉన్నారు. దేవదత్తుడు మాత్రం ఇంకా ఇంకా అంటూనే ఉన్నాడు తప్ప ఆపు అనట్లేదు. శిష్యులందరూ చెప్పి చెప్పి అలిసిపోతున్నారు. ఇంతలో శిష్యులో ఒకడైన కృష్ణ లేచాడు.
గురువుగారు, నేనొక కథ చెప్తాను. చెప్పు. అనగనగా ఒక చీమలు దూరని చిట్టడవి ఉంది. అందులో ఒక చెట్టు కింద ఎలుగుబంటి కూర్చుని నిద్రపోతూ ఉంది. నిద్రపోతూ ఉంది, నిద్రపోతూ ఉంది, నిద్రపోతూ ఉంది.
అలా నిద్రపోతూ ఉంది అంటూ పదే పదే చెప్తూ ఉన్నాడు. దాంతో శిష్యులందరితో పాటు దేవదత్తుడికి కూడా కొద్దిసేపటి తర్వాత చిరాకొచ్చింది.
ఏంటి కృష్ణ, నిద్రపోతూ ఉంది నిద్రపోతూ ఉంది అంటూ చెప్తూనే ఉన్నావు? అది ఆపేసి వేరేదేదైనా చెప్పు.
అనగానే కృష్ణ నవ్వాడు.
గురువుగారు, మీరు ఆపు అన్నదాకా చెప్పానండి.
అంటూ చిన్నగా చెప్పాడు. దాంతో దేవదత్తుడు ఆశ్చర్యపోయాడు. కృష్ణ సమయస్ఫూర్తికి మురిసిపోయాడు. తర్వాత కృష్ణని పిలిచి సలహాదారుడికి కావాల్సిన కొన్ని విద్యలు నేర్పించి తనని రాజు దగ్గరికి పంపించాడు. కృష్ణ తన అద్భుతమైన సలహాలతో రాజుని చక్కగా నడిపించడం మొదలుపెట్టాడు. మంచి శిష్యుడిని రాజ్యానికి అందించినందుకు దేవదత్తుడి మనసు సంతృప్తితో నిండిపోయింది. బంగారు పలక. అనగనగా కాలుష్యం ఇంకా పూర్తిగా రాకుండా పచ్చటి పంటలతో కల్మషం లేని మనుషులతో ఒక అందమైన ఊరుండేది. ఆ ఊరి పేరు లక్ష్మీపురం. ఆ ఊరిలో కృపానందుడు అనే జమీందారుండేవాడు. ఆయనకి ఆస్తి ఎంతో ఉన్నా సంతానం మాత్రం లేదు. పిల్లల కోసం ఎక్కని కొండలేదు, మొక్కని దేవుడు లేడు. ఒకరోజు కృపానందుడు వరండాలో కూర్చుని సంతానం గురించి ఆలోచిస్తుండగా అతని భార్య అయిన రాజేశ్వరీదేవి అక్కడికొచ్చింది. ఏవండి ఏవండి అని రెండు మూడు పిలుపులకి కృపానందుడు ఈ లోకంలోకొచ్చాడు.
ఆ చెప్పు రాజేశ్వరి.
ఏంటండి ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నారు?
అబ్బే ఏం లేదు రాజేశ్వరి.
మీరు ఎంత దాచాలని చూసినా నాకు తెలుస్తుందండి. పెళ్ళై ఇన్ని సంవత్సరాలవుతున్నా మీకు నేను వారసుడిని ఇవ్వలేకపోతున్నాను. దానివల్లే మీరు దిగులుగున్నారు.
అయ్యో, అలాంటిదేమీ లేదు రాజేశ్వరి.
మీతో పది సంవత్సరాలు కలిసి కాపురం చేశాను. మీ మనసులో ఏముందో నాకు ఆ మాత్రం తెలియదా అంటూ కన్నీరు కార్చింది. కృపానందుడు రాజేశ్వరిని ఓదారిస్తూ ధైర్యం చెప్తున్నాడు. ఇంతలో అక్కడికి ఒక పాలేరొచ్చాడు.
అయ్యా నమస్కారం అయ్యా. ఏంట్రా ఇలా వచ్చావు? అయ్యా, మన పక్క ఊరిలోకి ఒక స్వామీజీ వచ్చారంట. ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే ఖచ్చితంగా సంతానం లేని వారికి సంతానం కలుగుతుందంట. జనాలందరూ ఎగబడుతున్నారు. అలాంటివి అన్ని చేసి చూసి విసిగిపోయాన్రా. అయ్యా అలా అనకండి, ఈయన చాలా మహిమ కలిగినవాడు
అని బతిమాలడం మొదలుపెట్టాడు. సరే అనుకుని కృపానందుడు రాజేశ్వరి ఇద్దరూ స్వామీజీ దగ్గర వెళ్లి ఆశీర్వాదం తీసుకున్నారు. కొన్ని రోజుల తర్వాత రాజేశ్వరీదేవి నెల తప్పింది. ఇక కృపానందుడి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇంట్లో పనిచేసే పాలేర్లందరికీ కానుకలు పంచాడు. తొమ్మిది మాసాల తర్వాత రాజేశ్వరీదేవి పండంటి మగబిడ్డని జన్మనిచ్చింది. కృపానందుడు పొంగిపోయాడు. అంగరంగ వైభవంగా బారసాల జరిపించి ఆ పిల్లాడికి యశస్వి అని పేరు పెట్టి మురిసిపోయాడు. యశస్వి వేసే ఒక్కో అడుగుకి కృపానందుడు ఎంతో ఆనందించేవాడు. అంటూ వచ్చి రాని మాటలు కొడుకు ముద్దుగా మాట్లాడుతుంటే కృపానందుడు ఊర్లో ఒక్కొక్కరికి పేరు పేరున చెప్పుకుని పొంగిపోయేవాడు. రాను రాను కొడుకు మీద పుత్రవాత్సల్యం పెరిగిపోయింది. ఈ విషయం రాజేశ్వరీదేవి గమనించింది. కృపానందుడు భోంచేస్తుండగా రాజేశ్వరీదేవి పక్కన కూర్చుని, మీతో ఒక విషయం మాట్లాడాలి.
చెప్పు.
బిడ్డల మీద ప్రేముండొచ్చు, కాని అతి గారాభం మంచిది కాదు.
ఏమంటున్నావు?
వాడి మీద ఉన్న ప్రేమతో వాడిని దివాణానికే పరిమితం చేశారు. మిగతా పిల్లల్ని ఇక్కడికి పిలిపించారు. వాళ్ళకి బయట తిరిగి ఆడుకోవాలనిపిస్తుంది కదా.
నా బిడ్డ కష్టపడకూడదు అని అనుకోవడం తప్ప?
కష్టపడకూడదనుకోవడం తప్పు కాదు, కాని కష్టం తెలియకూడదు అనుకోవడం మాత్రం తప్పే. ఒకసారి ఆలోచించండి అని చెప్పింది. కాని కృపానందుడు ఆ మాటలని పెద్దగా పట్టించుకోకుండా భోంచేసి వెళ్ళిపోయాడు. యశస్వి పెరిగి పెద్దవాడవుతుంటే అక్షరాభ్యాసం చేయాలనిపించింది. వెంటనే చుట్టుపక్కల ఊర్లలో మంచి పేరు పొందిన స్వర్ణకారుడైన ఆనందవర్మని పిలిపించాడు.
ఆనందవర్మ గారు, మీరు ఏం చేస్తారో తెలియదు. వజ్రాలతో పొదిగి ఉన్న పలకని బంగారుతో తయారు చేయండి. అలాగే స్వచ్ఛమైన వెండితో బలపాన్ని తయారు చేయండి
అని ఆదేశించాడు. కృపానందుడు డబ్బున్న జమీందారు కావడం మరియు ఎవరు చెప్పినా వినని పరిస్థితుల్లో ఉండడంతో ఆనందవర్మ కూడా ఏం మాట్లాడకుండా అతను చెప్పిన బంగారు పలక మరియు వెండి బల్పం తయారు చేయడానికి సిద్ధమయ్యాడు. బంగారు పలకని కృపానందుడు తయారు చేయిస్తున్నాడన్న విషయం ఊరంతా తెలిసిపోయింది. మంచినీటి బావి దగ్గర ఇద్దరు ఆడవాళ్లు నిలబడి ఇలా మాట్లాడుకుంటున్నారు. ఇది విన్నావా వదినా? బంగారంతో పలకంట, వెండితో బలపమంట. విడ్డూరం విరగబడితే ఇలానే ఉంటుంది వదినా, ఏం చేద్దాం అంటూ కృపానందుడి బంగారు పలక గురించే మాట్లాడుకునేవారు. ఆ అక్షరాభ్యాసం రోజు స్వర్ణకారుడైన ఆనందవర్మ ధగధగలాడే బంగారు పలకని వెండి బలపం చేసి తీసుకొచ్చాడు. రాజేశ్వరి, పాలేర్లందరూ ఆ బంగారు పలకని వెండి బలపాన్ని చూసి ఆశ్చర్యపోయారు.
షాభాష్ ఆనందవర్మ గారు, షాభాష్, అద్భుతంగా తయారు చేశారు
అని మెచ్చుకుని చాలా బహుమానాలిచ్చి పంపించాడు. ఆ బంగారు పలక మరియు వెండి బలపాన్ని తీసుకుని యశస్వికిచ్చాడు.
చూడు నాన్న, నీకోసం బంగారు పలకని సిద్ధం చేయించాను, ఇదిగో తీసుకో. ఈ రాయి రాయి నాన్నా
అంటూ ముద్దుగా చెప్పాడు. యశస్వి బంగారు పలక మీద వెండి బలపంతో రాయడంతో అది రాయలేదు. ఎంత ప్రయత్నించినా ఆ పలక మీద రాయడానికి కుదరలేదు. దాంతో యశస్వి ఏడవడం మొదలుపెట్టాడు. ఎంత బుజ్జగించినా యశస్వి ఏడుపు మానలేదు.
ఏడవకూడదు నాన్నా, నీకోసం బంగారంతో పలక చేయించానమ్మా, తీసుకో
అంటూ రకరకాలుగా ప్రయత్నించినా యశస్వి మాత్రం ఏడుపు ఆపట్లేదు.
ఇదిగో అమ్మా, పండు తీసుకో, బొమ్మ తీసుకో, మిఠాయి కావాలా
అని ఎన్ని ఆశలు చూపించినా యశస్వి తీరు మాత్రం మారలేదు. కృపానందుడికి ఏం చేయాలో తోచలేదు. యశస్వితో ఎలా ఏడుపు మాన్పించాలో అర్థం కాలేదు. ఇంతలో అక్కడికి రాజేశ్వరీదేవి రాతి పలక మరియు సున్నపు రాయి తీసుకునొచ్చింది. నాన్నా, ఇదిగో ఇది తీసుకుని రాయి. ఆ ఆ ఈ ఈ అంటూ మురిపెంగా చెప్పింది. యశస్వి ఆ పలక తీసుకుని సున్నపు రాయితో పిచ్చి గీతలు ఆనందంగా గీశాడు. పలక మీద గీతలు కనబడగానే యశస్వి అందంగా ఆనందంగా నవ్వడం మొదలుపెట్టాడు. ఆ నవ్వు చూసి కృపానందుడు చాలా సంతోషపడ్డాడు.
రాజేశ్వరి, నేను బంగారం వెండి అన్ని ఇచ్చాను, కాని వాడి ముఖంలో నవ్వు చూడలేదు. రాతి పలకతో నువ్వు నవ్వు తెప్పించావు.
మన దగ్గర ఎంత డబ్బున్నా తేనెతో దాహం తీరదండి, నీళ్లతోనే దాహం తీరుతుంది.
మన బిడ్డలు సంతోషంగా ఉండాలి అనుకోవడంలో తప్పులేదు. కానీ అవసరమైన దానికంటే ఎక్కువివ్వడం చాలా తప్పు. ఇది పిల్లల్ని సోమరిపోతుల్ని చేస్తుంది
నేను చేసిన తప్పేమిటో నాకు అర్థమైంది రాజేశ్వరి. పిల్లల్ని పంజరంలో పక్షిలాగా పెంచడం ఎంత తప్పో అర్థమైంది. ఇక ఆ తప్పు చేయను.
అని రాజేశ్వరికి మాటిచ్చాడు. ఇక అప్పటినుంచి కృపానందుడి ఆలోచనలో మార్పొచ్చింది. తర్వాత నుంచి యశస్వికి ఎంత అవసరముందో అంతే ఇచ్చేవాడు. నలుగురి పిల్లలతో కలిసేలా చేసేవాడు. కృపానందుడిలో వచ్చిన మార్పుని చూసి రాజేశ్వరి చాలా సంతోషించింది.
ఈ story మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.